నెల్లూరు జిల్లా ఆత్మకూరు డిపో పరిధిలోని నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్మికులు ఆర్టీసీ డిపో ఎదుట తమ సమస్యల పరిష్కారం కోరుతూ రిలే దీక్షకు శ్రీకారం చుట్టారు. రెండు రోజుల పాటు నిర్వహించే ఈ దీక్షలో తమ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ నినాదాలు చేశారు. రెండు రోజుల పాటు నిర్వహించే ఈ రిలే దీక్షలో తమ కార్మికులు పాల్గొంటారని కార్మిక సంఘ నేతలు తెలిపారు. ఆత్మకూరు ఆర్టీసీ డిపో నేషనల్ మజ్దూర్ యూనియన్ నేతలైన assistant depot secretary Padmarao, union Atmakur secretary Mastanaiah ఆధ్వర్యంలో డిపోకు చెందిన కార్మికులు ఈ దీక్షలో పాల్గొన్నారు. నేషనల్ మజ్దూర్ యూనియన్ జిందాబాద్, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. తమ సమస్యలను ఇటీవల రాష్ట్ర ప్రభుత్వానికి తమ రాష్ట్ర యూనియన్ నేతలు తెలియపరిచినా పరిష్కారం కాకపోవడంతో తాము ఈ దీక్షలు ప్రారంభించినట్టు తెలిపారు. తమ ఉద్యోగ భద్రత కోసం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో రూపొందించిన జీవోను గత పాలకులు రద్దుపరచడంపై నిరసిస్తూ వెంటనే వాటిని కొనసాగించాలని, అలాగే తమ కార్మికులు పలు సమస్యలను వెంటనే పరిష్కరించాలి అంటూ ఈ సందర్భంగా వారు తెలిపారు. మంగళవారం కూడా తమ దీక్షను నిర్వహిస్తామని union assistant depot secretary Padmarao.
National Mazdoor Unit Association Atmakur N depot assistant depot సెక్రటరీని. ఏదైతే నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి గతంలో మా రాష్ట్ర కార్యదర్శి మరియు ప్రెసిడెంట్ గారు అనేక దఫాలుగా మన రాష్ట్ర ప్రతినిధులైనటువంటి మంత్రులను మరియు ఇతర ప్ర- ప్రజాప్రతినిధులను కలిసి అనేక సమస్యలు ఆర్టీసీలో పెండింగ్ లో ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా త్వరితగతనే మరి పరిష్కరించవాలనని ఏదైతే మేము ఆర్టీసీలో విలీనమైనప్పటి నుంచి కూడా మరి పేరుకి మాత్రమే ఆర్టీసీలో విలీనమయ్యాము. మరి గత ప్రభుత్వము ఆర్టీసీ కార్మికుడిని అనేక విధాలుగా నష్టాలు గురి చేసింది. ఆ నష్టాలను మరి సవరించి ఏదైతే ఆర్టీసీలో one bar two thousand nineteen circular ఏదైతే ఉన్నాయో అది జాబ్ సెక్యూరిటీ గైడ్ లైన్ సంబంధించిన సర్క్యులరు. ఆ సర్క్యులర్ ను గత ప్రభుత్వము మరి విస్మరించింది. మరి ఈ ఈ సర్క్యులరు గత తెలుగుదేశం ప్రభుత్వంలో అమలు చేయడం జరిగింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఈ సర్కులర్ను రద్దుపరిచింది. మరలా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా ముఖ్యమంత్రి వర్యులకు మా విజ్ఞప్తి ఏంటంటే one bar two thousand nineteen circular ఏదైతే మా జాబ్ సెక్యూరిటీ గైడ్లైన్స్ ఉన్నాయో ఆ సర్క్యులర్ను విధిగా అమలు చేయాలని, అలాగే నైట్ అవుట్ అలవెన్స్ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు పెంచాలని, మరియు ఏదైతే మరి మహిళలకు ఏదైతే చైల్డ్ కేర్ లీవ్ ఉందో అది త్వరితగతిన అది కండిషన్ లేకుండా నాన్ కండిషన్ తో మరి అమలు చేయాలని, అదేవిధంగా మరి రావాలి మాకు రావాల్సినటువంటి వివిధ బకాయిలన్నీ వెంటనే చెల్లించాలని, అదేవిధంగా ఏదైతే మరి ఆర్టీసీ నిర్వీర్యం దిశగా పోతుందో అందులో భాగంగా ఎలక్ట్రిక్ బస్సులన్నిటి ప్రైవేటు వారికి కాకుండా అది ప్రభుత్వం గాని ఆర్టీసీ ద్వారా గాని మరి కొనుగోలు చేసి మనం నిర్వహిస్తే ఆర్టీసీ లాభాల బాటలో పడుతుందని చెప్పి కార్- ఉద్యోగ కార్మిక సంఘాలుగా మా ఆలోచన. అవత- పోతే ఈఓఎల్ మంజూరు చేయాలని, అలాగే అనేక సమస్యలు ఈరోజు one bar two thousand nineteen nineteen circular కాకుండా ఆర్టీసీ యాజమాన్యం అక్రమ రిమూవల్స్, అక్రమ సస్పెన్షన్లను మరి వెంటనే రద్దు చేయాలని, అలాగే గ్యారేజీలో అనేక కార్మిక సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి, ఆ సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కరించాలని, మరి బస్టాండ్ల యొక్క మరి నీట్నెస్ గాని, బస్సుల యొక్క నీట్నెస్ గాని, మరి స్క్రాప్ అయిన బండ్లు కూడా ఈరోజు ఆర్టీసీలు తిరుగుతున్నాయి. మరి వాటి స్థానంలో కొత్త బస్సులు తీసుకొచ్చి ప్రయాణికులను మన్ననలు పొంది మరి ఆర్టీసీ ప్రజలది, మనది, మనందరిది అనేటువంటి ఒక మంచి ఆలోచనను ప్రజల్లోకి తీసుకోవాలని చెప్పి ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ గా మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ రామ్ శ్రీనివాసరావు గారు, అలాగే శివారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా, రమణారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా రాష్ట్రానికి అనేక సార్లు విన్నవించారు. మరి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం కాని ఎడల మరి మేము గతంలో నాలుగైదు దఫాలుగా మరి ప్రభుత్వానికి, మేనేజ్మెంట్ కు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఎర్ర బ్యాడ్జీల నిరసన మరియు ధర్నా కార్యక్రమం చేశాము. మరి ఈ రోజు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ రోజు రేపు కూడా రిలే నిరాహార దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్ లో జరుగుతుంది. కావున మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కార్మికులకు, అలాగే మా పత్రికా విలేకరులందరికీ కూడా మా ఆత్మకూరు ఎన్డీపీ తరఫున హృదయపూర్వక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ thank you sir.